Audio Jungle.
ప్రజాస్వామ్య పద్ధతిలో ఈరోజు కోరుట్ల పట్టణంలో నా ఓటును వినియోగించడం జరిగింది. మరి భారీ ఎత్తున ప్రజలు ఓటింగ్ కోసం తరలి వస్తూ ఉన్నారు. ఎందుకంటే మధ్యాహ్నం పూట ఎండ బాగా ఉంటుందని ఈరోజు ఎన్నడూ గతంలో నేను ఎన్నో పోలింగ్ తీశాను, మరి ఎన్నడూ లేని విధంగా ఈ ఎండ భయంకరంగా కొడుతుంది కాబట్టి ప్రొద్దున్నే అందరూ ఓటేస్తానికి వస్తూ ఉన్నారు. చాలా పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయి. మేము చెప్పినాం కూడా అధికారులకు, అక్కడ పోలింగ్ ఆఫీసర్స్ తొందరగా ఆ ఓటింగ్ అయ్యేటట్టు చూడమని. బట్ బ్రహ్మాండంగా ఓటింగ్ జరుగుతుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వైపే ప్రజలు మొగ్గు చూపుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ ఇవ్వబోతా ఉన్నారు.
నా ఓటు వినియోగించడం జరిగింది. దయచేసి ఓటు హక్కున్న ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఓటు హక్కు వినియోగించుకోవాలి. తెలంగాణ కోసము, తెలంగాణ పిల్లల కోసము, తెలంగాణ మహిళల కోసము, తెలంగాణ బీడీ కార్మికుల కోసము, తెలంగాణ రైతాంగం కోసము, మొత్తం తెలంగాణ భవిష్యత్తు కోసం, తెలంగాణ కరెంటు కోసం, తెలంగాణ నీళ్ళ కోసం, తెలంగాణలో ప్రతి ఒక్క ఆడబిడ్డ, రైతు, యువకుడు అందరి కోసం కూడా దయచేసి బయటికి వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి అందరినీ పేరు పేరున కోరుతా ఉన్నాను. స్పెషల్లీ యువకులందరూ కూడా బయటికి వచ్చి మీ ఓటు ఉపయోగించుకోండి. సరైన అభివృద్ధి కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి అందరూ వచ్చి ఓటు వేయాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను.
అన్న, ఎన్ని సీట్లతో ఎక్స్పెక్టేషన్ చెప్పండి.
జై తెలంగాణ. ఇవాళ పేపర్ పొద్దున్న పేపర్లో చూసినారో లేదో కానీ మీరు అందరూ దగ్గర దగ్గర పద్నాలుగు సీట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూస్తే సైలెంట్ వేవ్, అంటే ఐదు నెలల్లో తెలంగాణ మోసపడ్డది అన్న విషయం ప్రతి ఒక్క ప్రజలు గ్రహించినారు ఆల్రెడీ. తెలంగాణ ఐదు నెలల్లో ఐదేళ్ళు వెనుకకు పోయింది అని చెప్పి ప్రజలు ప్రజల అనుభవంలో ఉంది కాబట్టి వంద శాతం అందరూ వచ్చి ఈసారి బీఆర్ఎస్ పార్టీకి ఓటే ఓటేద్దామని నిర్ణయించున్నారు. సో నాకు తెలిసి పద్నాలుగు సీట్లు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి రాబోతున్నాయని చెప్పి
అంటే కేంద్రంలో ప్రాంతీయ పార్టీలకు ఆధిక్యం రాకుంటే మీరు ఎటు సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి?
థర్డ్ ఆల్టర్నేటివ్. ఎందుకంటే ఈ రెండు పార్టీలు కూడా సింపుల్గా గత గత ముప్పై ఏళ్ళలో ముప్పై ఏళ్ళ క్రితం మనము చైనా సేమ్ స్థూల ఆదాయం ఉండింది. ఇవాళ ముప్పై ఏళ్ళ తర్వాత చైనా మనకంటే ఆరు రేట్లు పెరిగింది మనకంటే. ఈ రెండు ప్రభుత్వాలు బీజేపీ, కాంగ్రెస్ రెండు కూడా పరిపాలించిన గత ముప్పై ఏళ్ళలో పదిహేను ఏళ్ళు వాళ్ళు, పదిహేను ఏళ్ళు వీళ్ళు కాబట్టి దేశం అభివృద్ధి జరగట్లేదు. అందుకొరకు ఎలక్షన్లలో కూడా కేవలం బూతులు, తిట్ల పురాణాలు, పనికిరాని మాటలు ఎవరు. అందుకొరకే ఆ ఎలక్షన్లో చూస్తే రెండు పార్టీలు కూడా అభివృద్ధి గురించి మాట్లాడట్లేదు, సంక్షేమం గురించి మాట్లాడట్లేదు, విద్య గురించి మాట్లాడట్లేదు, ఆరోగ్యం గురించి మాట్లాడలేదు. అందుకొరకే థర్డ్ ఆల్టర్నేటివ్ ప్లస్ బీఆర్ఎస్, మూడో ఆల్టర్నేటివ్ బీఆర్ఎస్ ఉంటుంది. తప్పకుండా అన్ని రీజనల్ పార్టీస్ కలిసి ఆల్టర్నేటివ్ ఫామ్ చేయబోతున్నాయి. ఎందుకంటే అన్ని రీజనల్ పార్టీస్ ఎక్కడెక్కడ రీజనల్ పార్టీస్ పరిపాలిస్తున్నా మీరు చూస్తే తమిళనాడు కానీ ఇక్కడ కానీ ఆ రాష్ట్రాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. సో తప్పకుండా ఇవి థర్డ్ ఆల్టర్నేటివ్.
Thank you.
ఆ, అన్న చెప్పమ్మా, ఎట్లుంది మొదటిసారి ఓటింగ్ అనుభవం?
ఆ, చాలా బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం వేస్తున్నా. Hope for best.
లౌడ్గా చెప్పు, లౌడ్గా గట్టిగా చెప్పు.
ఇదే నా ఫస్ట్ ఓట్. చాలా బాగుంది process. I'm voting for best. వస్తే జాబ్స్ అన్నీ బాగు బాగుంటాయని నేను భావిస్తాను.
మంచిగా చెప్పింది.
రచన పి రచన.
రచన.
అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకోండి, మంచి నాయకుడిని ఎన్నుకోండి. ఓటుతోనే చ- ఆలోచించి ఓటేయండి. ప్రతి ఒక్కరు ఆలోచించి మంచి నాయకుని ఫైవ్ ఇయర్స్ మా పరిపాలన మంచిగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
మా ఏజెంట్ వాళ్ళు.
Two nine zero.
Twenty seven.
Three seventy ఇప్పుడు three seventy seven అవుతుంది.
Three seventy.
Three seventy seven now present.
Three seventy seven అంటే ఎంత? థర్టీ పర్సెంట్ అయినా
Almost almost
ఎక్కడ ఎక్కడ బంద్
వెయ్యి నలభై తొమ్మిది. వెయ్యి నలభై.
అంటే థర్టీ పర్సెంట్.
Two ninety two.
ఇప్పుడు మనం చూస్తున్నాం ఉదయం పోవద్దు, ఉదయం అయినాక పోవాలి, నవాజ్ వచ్చినాక పోవాలి.
అక్కడ లైట్ చూడండి, అటు చూడండి, చూడండి సార్.
లేదు, మంచిగా వేస్తున్నాం. ఫస్ట్ లేట్ అవుతుంది బాగా.
ఇలా పట్టేస్తున్నారు, ఇలా పట్టేస్తున్నారు, మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. అంత అప్పుడు తీస్తున్నారు. దానివల్ల మళ్ళీ
మళ్ళీ ఏదైనా కారణం కాబట్టి లేట్ అవుతుంది.
లేదు లేదు ఫాస్ట్గా.
సార్ ఇగో మన సారు కారు గుర్తు, కారు గుర్తు.
మోహన్ రెడ్డి నీలం మోహన్ రెడ్డి నిజామాబాద్. సార్ బాగుంటుంది.
మరి ఇప్పుడు ఏం చెప్తారు? ఇప్పుడు క్యాండిడేట్ వస్తున్నారు, వస్తాను ఉంటారా?
దగ్గరికి.
వస్తున్నారు, ఉంటారా?
సార్.
పోలింగ్ పోలింగ్ ప్రక్రియ చూస్తూ వస్తున్నాను. జగిత్యాల నుంచి చాలా బాగా పుంజుకుంటూ ఉంది. ఉదయం కొంత లేట్గా వచ్చిన దాదాపు లెవెన్ వరకు చాలా వరకు పోలింగ్ జరుగుతూ ఉంది. పోలింగ్లో పాల్గొనే మహిళలు కానీ తర్వాత రైతులు కానీ వీళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ ఎన్నికల్లో పాల్గొంటూ ఉన్నారు. వాళ్ళ మనసులో ఉన్నటువంటి విషయం ఏంటంటే, మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా రైతాంగానికి, మహిళలకు, అదేవిధంగా అన్ని వర్గాల వాళ్ళకు ఏ విధంగా ఆర్థికంగా, వెల్ఫేర్ పరంగా, డెవలప్మెంట్ పరంగా బాగా చేసింది. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు పూర్తి విఫలమైంది. పరిపాలన సత్తా లేకుండా అగమ్య గోచరంగా మారింది ఈ ప్రభుత్వం అనే విషయంలో ఐదు నెలల కాలంలో గ్రహించినటువంటి ప్రజలు మరి ఈరోజు మోసం చేసి, అడ్డమైన వాగ్దానాలు చేసి ప్రజలు మోసం చేసిన వ్యక్తులను గద్దె దించాలి లేదా తగిన గుణపాఠం చెప్పాలనే ఆలోచనతో ప్రజలు ఉన్నారు. మరి తప్పకుండా కేసీఆర్ వేసినటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ ఫలాలు ఈ ప్రభుత్వం లేవు కాబట్టి మళ్ళీ కేసీఆర్ కావాలనేటువంటి ఆలోచనతో ప్రజలు ఈరోజు జరిగే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మరియు బీజేపీకి బుద్ధి చెప్తా ఉన్నారు. తప్పకుండా మేము విజయం సాధిస్తున్నాం. మరి ఈ ప్రాంతంలో చాలా మంది కేంద్రం గురించి రాబట్టడం కొద్దిగా గతంలో ఉన్న కాబట్టి నేను గెలిచిన తర్వాత ఈ ప్రాంతానికి అన్ని రకాల గ్రీనరీ తీసుకొచ్చి పూర్తిగా డెవలప్మెంట్ చేస్తానని చెప్పి నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.
చార్.